ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ నవంబర్ నెలకు సంబంధించిన rasi phalalu తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నవంబర్ నెల మనకు ఇంకొక విశేషం కూడా ఉంది. కరెక్ట్గా ఇదే నవంబర్ నెలలో మనకు అత్యంత ముఖ్యమైనటువంటి మాసము కార్తీక మాసం కూడా ప్రవేశిస్తుంది. కాబట్టి ముందుగా మనము కార్తీక మాసం యొక్క విశిష్టత కాస్త ఒక రెండు మూడు నిమిషాలు ముచ్చటించుకొని ఆ తర్వాత మనము రాశి ఫలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ముందుగా మనం కార్తీక మాసం గురించి తెలుసుకోవాలని అంటే, రాశి ఫలాలు తెలుసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఏదో గ్రహ దోషం ఉందని, లేదా చిన్న చిన్న ఆర్థిక సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయని వీటికి పరిష్కారాల కోసం మనము అన్వేషిస్తూ ఉంటాం. ఇటువంటి వాటికి పరిష్కారం చేసుకోవడానికి అత్యంత ఉత్తమమైనటువంటి మాసము కార్తీక మాసం. అందువల్ల ముందుగా మనం కాస్త కార్తీక మాసం గురించి తెలుసుకున్నట్టయితే గ్రహ ఫలాల్లో రా రాశి ఫలాల్లోకి మనం ముందుకు వెళ్ళి రాశి ఫలాలు తెలుసుకున్నప్పుడు ఏదైనా మనకు సమస్యలు ఉంటే ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ద్వారా మనం ఏం చేయాలో తెలుసుకుంటాం. కాబట్టి అలాంటి పరిష్కారాలు చేసుకొని మనము కాస్త మన జీవనాన్ని సుఖమయం చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా నేను కార్తీక మాసం యొక్క విశేషం ఏమిటి, ఈ కార్తీక మాసంలో చేసేటువంటి దీక్షలు, నోములు, పూజలు ఎలా ఉంటాయి అనేటువంటివి ముందుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కార్తీక మాసం అనేటువంటిది తెలుగు సంవత్సరంలో ఎనిమిదవ నెల, అంటే చైత్రం, వైశాఖం ఇలా చెప్పుకుంటాం కదా. ఈ చైత్రం, వైశాఖం, జ్యేష్టం ఇలాంటి వాటిల్లో కార్తీకము ఎనిమిదవ నెల. ఈ కార్తీకం ఎనిమిదవ నెలలో కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు. అందువల్ల మనం దీన్ని కార్తీక మాసము అంటాం. చంద్రుడు ఈ నెలలో కృత్తికా నక్షత్రంలో ఉంటాడు. మరొక విశేషం ఏమంటే, ఈ కృత్తికా నక్షత్రంలో ఉండడం వల్ల తమిళనాడు ప్రాంతం వాళ్ళకు కూడా ఈ కార్తీక మాసం అనేటువంటిది చాలా ఉత్తమమైన మాసంగా వాళ్ళు దీన్ని చేసుకుంటారు. ఈ కార్తీక మాసంలో శివుడు, విష్ణువు ఇద్దరికి మనకు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నటువంటి ఆ వాక్యము కార్తీక మాసంలో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కార్తీక మాసంలో శివుడికి ఎంతగా పూజ చేస్తామో విష్ణువు కూడా అంతే గొప్పగా పూజ చేస్తాం.
అసలు కార్తీక మాసం ప్రారంభం అవడమే ఆశ్వీజ బహుళ అమావాస్య, మనము దీపావళి అమావాస్య అంటాము. అది అయిన వెంటనే కార్తీకం మనకు ప్రారంభమవుతుంది. అమ్మవారి కార్యక్రమాలు ఆశ్వీజ మాసంలో చేసుకున్నాము, లక్ష్మీదేవి పూజ చేసుకున్నాము. కార్తీక మాసంలో ఆశ్వీజ బహుళ అమావాస్య నాడు వెంటనే కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసంలో ఇందాక నేను చెప్పినట్టు శివుడికి విష్ణువుకు ఇద్దరికి కూడా పవిత్రమైనటువంటిది. స్కంద పురాణం మనం పరిశీలించినట్టయితే ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. నా కార్తీక సమో మాసౌ నా కృతేన సమం యుగం నా వేద సదృశం శాస్త్రం నా తీర్థం గంగయా సమం అని. అంటే కార్తీక మాసాన్ని మించినటువంటి మాసమే లేదు అని చెప్పి మనకు స్కంద పురాణం చెప్తోంది. అలాగే కృతయుగమంతి గొప్ప యుగము, వేదాన్ని మించినటువంటి శాస్త్రము, గంగా నదిని మించినటువంటి నది లేవు అని చెప్పి మనకు శాస్త్రం స్కంద పురాణం చెప్తుంది. కాబట్టి కార్తీకము చాలా ఉత్తమమైనటువంటి మాసం. మరి ఈ కార్తీక మాసంలో ఏం చేయాలి అంటే, కార్తీక మాసంలో అనేక విశేషాలు ఇందాకే నేను చెప్పినట్టుగా శివుడికి విష్ణువుకు ఇద్దరికి కూడా సమానమైనటువంటి ప్రాతిపదిక లేదా ప్రత్యేకతలు ఈ నెలలో ఉంటాయి. ముఖ్యంగా ఈ నెలలో ఈ దీక్షలో ఉండేవాళ్ళు, ధార్మికమైనటువంటి ఆలోచనలో ఉండేవాళ్ళు ఉపవాస దీక్షను ఎక్కువగా అనుసరిస్తూ ఉంటారు. ఉపవాస దీక్షలో కూడా అనేక రకాలు ఉన్నాయి. కానీ ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి నక్తము అనేటువంటి ఒక ఉపవాస దీక్ష చేస్తారు. అంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏమీ తీసుకోకుండా ఉండి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ, ప్రత్యేకించి పరమశివుడికి అభిషేకాలు చేస్తూ సాయంకాలం వరకు ఉండి, సాయంకాలము నక్షత్ర దర్శనమైన తరువాత భోజనం చేయటాన్ని నక్తము అంటారు, నక్త ఉపవాసం. ఈ విధంగా చేయడం అనేటువంటిది ఉపవాసము చాలా ప్రత్యేకమైనటువంటి ఉపవాస దీక్ష. అలాగే ఈ కార్తీక మాసంలో సాయంకాలం పూట దీపాలు వెలిగించడం అన్నటువంటిది కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటి ఒక పండుగ. సాయంకాలం పూట కార్తీక మాసంలో మనం చూసినట్టయితే మహిళలు గుడిలకు వెళ్ళి అక్కడ గుడిలలో లేదా నది సమీపంలో ఉంటే నదిలో ఈ కార్తీక దీపాలను ఇడుస్తూ ఉంటారు. ఈ కార్తీక దీపాలు భూమి మీదికి వచ్చినటువంటి పితృదేవతలకు మార్గదర్శనంగా ఉంటుందని చెప్పి ఒక విశేషంగా మనకు చెప్తారు. అలాగే ఆకాశ దీపాన్ని పెట్టడం కూడా ఒక ఆచారంగా ఉంది. ఈ ఆకాశ దీపం పెట్టడం వల్ల ఇందాక నేను చెప్పినట్టుగా ఈ భాద్రపద బహుళ అమావాస్య నాడు వచ్చినటువంటి పితృదేవతలకు తిరిగి వాళ్ళ లోకాలకు వెళ్ళడానికి ఈ ఆకాశ దీపం ఒక మార్గదర్శినిగా ఉంటుంది అని చెప్పి కూడా మనకు శాస్త్రాలు పెద్దలు కూడా చెప్తారు. కాబట్టి నక్తం అన్నటువంటిది ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమము. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్ర దర్శనమైన తరువాత భోజనం చేయటము, అలాగే దీపాలను నదిలో వదలటము లేదా దేవాలయంలో భగవంతుడి సన్నిధిలో దీపాలు వెలిగించటము సాయంకాలం పూట, అలాగే ఆకాశ దీపాన్ని పెట్టటము, ఇలా ఇలా అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను మనం చేస్తూ ఉంటాం. ఇంకొక విశేషం ఏమంటే ఈ కార్తీక మాసములో చేసేటువంటి అర్చనలు అనేక విధములైనటువంటి గ్రహ బాధలను కూడా తొలగిస్తాయి. నేను ఉపోద్ఘాతంలో ముందుగానే చెప్పాను, మనము జాతకాలు పరిశీలన చేసుకునేటప్పుడు మనకు ఏవో కొన్ని దోషాలు ఉన్నట్టుగా, గ్రహ దోషాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తాయి. ఆ గ్రహ దోష నివారణకు పరిష్కారాలు కావాలని మనం చూస్తూ ఉంటాం. అటువంటి పరిష్కారాలలో ఉత్తమమైనటువంటి పరిష్కారము ఇందాక నేను చెప్పినట్టుగా ఈ నక్తం ఉపవాసం ఉండడము, శివుడికి అర్చన చేయటము, మహావిష్ణువుకు అర్చన చేయటము, ఈ విధంగా చేయటం వల్ల ఈ గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ప్రత్యేకించి శివుడికి బిల్వంతో అర్చన చేయటం, తర్వాత పంచామృత స్నానం చేయించటము శివుడికి, ఈ విధంగా ఈ శివుడి యొక్క ప్రార్థన చేయటం వల్ల, శివుడికి అభిషేకాలు అర్చనలు చేయటం వల్ల గ్రహ బాధలు తొలగిపోయి గ్రహ శాంతి కలిగి మనకి ఏవైతే ఈ జాతకరీత్యా దోషాలు ఉన్నాయని అనుకుంటామో ఆ దోషాలను తొలగించుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మరొక ముఖ్యమైనటువంటిది ఈ నక్తం భోజనం చేసేటువంటి ఈ అలవాటు, ఈ సాంప్రదాయంలో ఉసిరిక చెట్టు కింద భోజనం చేయటం అన్నది కూడా కార్తీక వనభోజనాలు అని వింటూ ఉంటాం మనం. ఈ కార్తీక వనభోజనాలు ఉసిరిక చెట్టు కింద చేయటం అనేటువంటిది, ఉసిరిక చెట్టు శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపంగా మనం భావించి, లక్ష్మికి ప్రతిరూపంగా భావించి అక్కడ ఆ ఉసిరిక చెట్టు కింద భోజనాలు చేస్తూ ఉంటాం. అలాగే ఉసిరిక కాయలు దానం చేయటము, ఈ ఉసిరిక కాయల మీద దీపాలు పెట్టి వెలిగించటము, ఇలా అనేక విధములైనటువంటి కార్యక్రమాలు విష్ణువుకు సంబంధించినవి కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే గ్రహ బాధలు ఉన్నాయి లేదా గ్రహచారం బాగాలేదు, ఈ గ్రహ ఈ సమస్యలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా తగిన విధమైనటువంటి దీక్షలు చేయడం వల్ల తప్పకుండా ఈ గ్రహ బాధల నుంచి తొలగిపోయి మనము సంసుఖ సంతోషాలతో ఉండొచ్చు. మనము ఇప్పుడు కార్తీక మాసం యొక్క విశేషం ఏమిటి, కార్తీక మాసంలో అభిషేకాలు, పూజలు, అర్చనలు ఎలాంటివి చేసుకోవచ్చు అనే కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇందాక అభిషేకం చేయటము, నక్త ఉపవాసం ఉండటము, లేదా నెల రోజులు ఉపవాసం ఉండటము, బిల్వంతో పూజలు చేయటము, స్వామివారికి మల్లెలతో పూజ చేయటము, ఇలా అనేక విధములైనటువంటి పూజలు చేయవచ్చు అని చెప్పి ఇప్పుడు మనము ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఈ నవంబర్ నెలలో, అంటే కార్తీక మాసంలో, కార్తీక మాసము నవంబర్ నెల రెండు ఒకేసారి ప్రారంభమవుతున్నాయి కాబట్టి మనం ఆశ్వీజంలో కూడా చూసాము, అక్టోబరు ఆశ్వీజము రెండు ఒకేసారి వచ్చాయి. ఈ నవంబరు కార్తీకం కూడా ఒకేసారి వస్తున్నాయి కాబట్టి ఈ నవంబర్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనము ధనుస్సు రాశిలో పుట్టిన వాళ్లకు ఈ నవంబర్ నెలలో ఎలాంటి రాశి ఫలితాలు, గ్రహ ఫలితాలు ఉండబోతున్నాయి అన్నది పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్లకు నవంబర్ నెలలో ఫలితాలు. నవంబర్ నెల మనకు కార్తీక మాసం కూడా అయింది కాబట్టి కార్తీక మాసం ఫలితాలను కూడా అనుకోవచ్చు. ముందుగా నేను గ్రహస్థితిని చెప్తాను. లగ్నము ధనుస్సు రాశిలోనే శుక్రుడు చంద్రుడు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. శుక్రుడు చంద్రుడు ధనుస్సులో ఉన్నారు. కుంభంలో మూడవ ఇంట శని వక్రస్థితిలో, నాలుగవ ఇంట మీనంలో రాహువు, ఆరవ ఇంట శత్రురోగ రుణ స్థానమైనటువంటి ఆరవ ఇంట వృషభ రాశిలో గురువు వక్రస్థితిలో, అష్టమం ఆయుష స్థానంలో కుజుడు, పదవ ఇంట రాజ్యస్థానం ఉద్యోగ స్థానంలో కేతువు, పదకొండవ ఇంట లాభస్థానంలో తులలో రవి పాపగ్రహం, పన్నెండవ ఇంట వృశ్చిక రాశిలో బుధుడు ఉన్నాడు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళకి. ఇక మరొకసారి గ్రహస్థితి చెప్తారు. ధనుస్సు రాశిలో చంద్రుడు శుక్రుడు, కుంభంలో శని, మీనంలో రాహువు, వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, తులలో రవి, వృశ్చికంలో బుధుడు ఉన్నారు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితిలో కొద్దిగా మార్పు వస్తుంది. పదిహేడో తారీఖు నాడు రవి, అలాగే ఇరవై ఏడు నవంబర్ నాడు బుధుడు, ఏడు నవంబర్ నాడు శుక్రుడు ఒక రాశి అటు ఇటు మార్పు చెందుతూ ఉన్నారు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి జాతకులకు ఈ నవంబర్ నెలలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మొట్టమొదట విద్యార్థులు విద్యార్థులు ప్రాథమిక విద్యార్థులు ఉన్నటువంటి వాళ్లకు చతుర్థ పంచమ స్థానాలను మనం పరిశీలించినట్టయితే చతుర్థము మీన రాశిలో రాహు ఉన్నాడు. చతుర్థ మీనస్థానాధిపతి అయినటువంటి గురువు ఆరవ ఇంట వక్రస్థితిలో ఉన్నాడు.
పంచమంలో గ్రహాలు ఏమీ లేవు, కానీ పంచమ స్థానాధిపతి అయినటువంటి మేషరాశి అధిపతి అయినటువంటి కుజుడు కర్కాటకంలో అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ విధమైనటువంటి గ్రహస్థితి అంటే చతుర్థంలో మన మనస్సు మీద ప్రభావం చూపించేటువంటి రాహువు, షష్ఠ స్థానంలో గురువు వక్రస్థితిలో ఉండడము, కర్కాటకం అష్టమ కర్కాటకంలో కుజుడు అష్టమ స్థితిలో పంచమ స్థానాధిపతి అష్టమంలో ఉండి కర్కాటకంలో ఉండడం, అలాగే రాశిలోనే ధనుసు రాశిలో శుక్రుడు చంద్రుడు కలుసుకొని ఉండడం ఉంది. ఈ విధమైనటువంటి ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితి మనం పరిశీలించినట్టయితే తప్పనిసరిగా వీళ్ళ మీద రాహు యొక్క ప్రభావం వల్ల కావచ్చు, చంద్ర శుక్రుల కలయిక వల్ల కావచ్చు, లేదా కర్కాటకంలో అష్టమ స్థానంలో కుజుడు కలయిక వల్ల కుజుడు ఉండడం వల్ల కావచ్చు, కాస్త ఆరోగ్య విషయమైనటువంటి ఒత్తిడి వలన విద్య మీద కూడా పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంగా ఈ విద్యార్థులు ఈ ప్రాథమిక విద్యలో ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉన్నత విద్యలో ఉన్నటువంటి వాళ్ళు పదకొండవ స్థా తొమ్మిదవ స్థానం సింహరాశి, సింహరాశి అధిపతి అయినటువంటి రవి లాభస్థానంలో పదకొండవ స్థానంలో ఉన్నప్పటికీ అది తులారాశి, అక్కడ శత్రుక్షేత్రం, అది కాస్త బాగానే ఉంటుంది వీళ్లకు, అంటే ఎక్కువగా ఒత్తిడి ఉండదు. కానీ ప్రయత్నం ఎంత చేసినా కూడా ఫలితాలు కొద్దిగా తక్కువగా వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రాథమిక విద్యతో ఉన్నటువంటి వాళ్ళతో పోల్చుకున్నట్టయితే ఈ ఉన్నత విద్యోగ ఉన్నత విద్యలో ఉన్నటువంటి విద్యార్థులకు కాస్త ఊరటగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు మనము తృతీయ స్థానాన్ని కనుక చూసినట్టయితే తృతీయంలో కుంభంలో స్వక్షేత్రంలో పాపగ్రహమైనటువంటి శని వక్రస్థితిలో ఉన్నాడు. అలాగే పదవ స్థానంలో కన్యలో పాపగ్రహమైనటువంటి కేతు ఉన్నాడు. శుక్రుడు చూస్తే చంద్రుడితో కలుసుకొని ఉన్నాడు. అలాగే అది ధనుస్సు రాశిలో ఉండడం వల్ల అది గురుక్షేత్రము, గురువుకు శుక్రుడు శత్రువు. ఈ విధంగా మనము ఈ పరిస్థితిని పరిశీలించినప్పుడు శని వక్రస్థితిలో స్వక్షేత్రంలోనే ఉండడము, రాజ్యస్థానములో కేతు ఉండడము, ఈ శుక్రుడు చంద్రుడు కలుసుకొని ఉండడం, ఇలాంటి పరిస్థితిని మనం పరిశీలించినట్టయితే ఈ సినీ రంగంలో ఉన్న వాళ్లకు కొత్త అవకాశాలు వచ్చే అవకాశం బాగా తక్కువగా కనపడుతుంది. దాని వలన ఒత్తిడి కూడా ఎక్కువగా ఉండే అవకాశం కనపడుతుంది. ఇక వ్యాపారస్తులకు పదవ స్థానం రాజ్య ఉద్యోగ స్థానం కన్యారాశి, కేతువు అక్కడ ఉన్నాడు. లాభస్థానంలో తులలో రవి ఉన్నాడు, శత్రురోగ శత్రు క్షేత్రంలో రవి ఉన్నాడు.
పాపగ్రహంగా ఉన్నాడు. కాబట్టి పదవ స్థానంలో కేతువు, పదకొండవ స్థానంలో రవి తులలో. ఈ విధమైనటువంటి ఈ గ్రహస్థితి ఉన్నటువంటి కారణం చేత అంటే పదవ స్థానము బాగలేదు, పదకొండవ స్థానము బాగలేదు, పదవ స్థానం యొక్క అధిపతి బాగలేడు, పదకొండవ స్థానం యొక్క అధిపతి కూడా బాగలేడు. ఈ విధమైనటువంటి ఈ గ్రహస్థితిని మనం పరిశీలించినప్పుడు ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వాళ్లకు ఈ నవంబర్ నెలలో అటు వ్యాపారస్తులు కావచ్చు లేదా ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళ ఇద్దరికి కూడా కాస్త ఇబ్బందులు ఎక్కువగానే కనబడుతున్నాయి. కేతు యొక్క ప్రభావం కనపడుతుంది, రవి యొక్క ప్రభావం కనపడుతుంది. కాబట్టి తప్పకుండా వీరికి మానసికమైనటువంటి ఒత్తిడి వల్ల అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపారంలో, ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగానే ఉండాలి. ఇక రాజకీయ నాయకుల విషయానికి మనం వచ్చినట్టయితే ఆయన వారికి శని యొక్క ప్రభావం బాగాలేదు. శని తృతీయంలో వక్రస్థితిలో ఉన్నాడు. కుంభంలో స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా ఆయన వక్రస్థితిలో ఉన్నాడు. అలాగే లాభస్థానంలో మనము చూసినట్టయితే తులలో పాపగ్రహం ఉంది, పదవ స్థానంలో కేతు ఉన్నాడు. రాజకీయ నాయకులకు కూడా ఇది అంత మేలైన సమయము అని చెప్పలేము ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి. అంటే మనం ఇప్పుడు పూర్తిగా పరిశీలించినట్టయితే విద్యార్థులకు బాగా ఉంది, కానీ మిగిలిన ఎవరికైనా సరే అటు సినీ రంగం వారికి కానీ, ఇటు ఉద్యోగంలో ఉన్న వారికి కానీ, ఇటు వ్యాపారం, ఎందువల్లంటే పది పదకొండు స్థానాలు, పదవ స్థానంలో కన్యలో కేతువు, పదకొండవ స్థానంలో తులలో శుక్రుడు, అలాగే ఈ కన్యాధిపతి బుధుడు వ్యయంలో ఉండడము, అది పైగా శత్రుక్షేత్రము. ఈ శుక్రుడు కూడా ఈ శత్రుక్షేత్రమైనటువంటి ధనుసులో చంద్రుడితో కలుసుకోనుండి. ఈ గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, సినీ రంగంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కూడా కావచ్చు, వీళ్ళెవ్వరికి కూడా అంతగా ఈ ధనుస్సు రాశిలో పుట్టినటువంటి వారికి ఈ నవంబర్ మాసం పెద్ద అనుకూలమైనటువంటి మాసము అని చెప్పలేము. మరి ఏం చెయ్యాలి అంటే చాలా సులభమైనటువంటి పరిష్కారాలు శివార్చన. ఇక్కడ ఆందోళన చెందడానికి, భయపడడానికి ఏమీ లేదు. కాస్త ఒడిదుడుకులు సహజంగా కలిగేటే ఎవరికైనా కానీ. అందులో ఈ గ్రహస్థితి ఈ విధంగా ఉండడం వల్ల కేతువు ఒకవైపు, శుక్రుడు రవి ఒకవైపు, బుధుడు శుక్రుడు, ఈ నలుగురు కూడా ఈ ప్లాట్ఫామ్ ఒక ధనుసు రాశిలో ఉన్నటువంటి శుక్రుడు చంద్రుడితో కలుసుకొని ఉన్నాడు. వ్యయస్థానంలో వ్యాపార గ్రహమైనటువంటి బుధుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడు. లాభస్థానంలో చూస్తామంటే తులలో రవి శత్రుక్షేత్రంలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితి ఉన్నందువల్ల కాస్త ఇబ్బందులు ఉంటాయి, కానీ ఆందోళన చెందవలసినటువంటి అవసరము, ప్రాణభయాలు లాంటివి ఏం లేవు ఇక్కడ. తప్పకుండా శివార్చన చేయటము, ఉత్తమమైనటువంటి పరిష్కారం. ప్రత్యేకించి శివుడికి అభిషేకం చేయటం. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. ఈయనకు శివుడికి అభిషేకం చేయడం వలన ఆ జలము మనం ఎంత సమర్పిస్తే ఆయన అంతగా సంతోషిస్తాడు. అవకాశం ఉంటే మనమే శివుడికి నీళ్లు పోయడం, లేదా గుడిలోకి గర్భగుడిలోకి వెళ్ళడానికి మనకు అవకాశం లేకపోతే అక్కడ ఉన్నటువంటి పూజారికి ఇస్తే ఆయన మన తరఫున ఒక చెంపటి నీళ్లు పోస్తాడు. ఆ స్వామికి నమస్కారం పెట్టుకోవడము, ఇంత బిల్వ పత్రాలు సమర్పించడము, తులసి పత్రాలు సమర్పించడము, ఆకాశ దీపాలు పెట్టడము, ఈ విధంగా చేయటం వల్ల ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ నవంబర్ నెలలో కలిగేటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, మానసికంగా కలిగేటువంటి ఒత్తిడిని కూడా ఎదుర్కొని వాళ్ళ జీవితాన్ని సుఖమయం చేసుకునే అవకాశం ఉంది. ఓం శ్రీమాత్రే నమః.